శ్రీ కనకదుర్గాదేవి వైభవం. అనంతరం పరమేశ్వరుడి సాకారం ఒక్కసారిగా జగన్మాతగా సాక్షాత్కరించింది. బ్రహ్మ, విష్ణు, రుద్రులు ఆమెను సంభ్రమాశ్చర్యాలతో తిలకిస్తుండగా ఆమె నుండి ఒక అంశ జన్మించి ఐశ్వర్యప్రదాయిని పద్మ నివాసిని అయిన శ్రీలక్ష్మిగా అవతరించి పద్మాసనంతో సహా విష్ణు హృదయస్థానాన్ని చేరింది. ఆ పద్మాసిని చేరికతో విష్ణువు అత్యధిక తేజోవంతుడయ్యాడు. అనంతరం జగన్మాత శరీరం నుంచి మరొక అంశ జన్మించి ధవళ వస్త్రధారిణి, వీణా పుస్తక వాహిని అయిన సరస్వతిగా అవతరించి బ్రహ్మ వాక్స్థానాన్ని అలంకరించింది. బ్రహ్మ వాక్కును అలంకరించడం చేత ఆమె వాణిగా కీర్తింపబడింది. వాక్స్థానమందు వాణి చేరికతో బ్రహ్మ అద్భుత జ్ఞానంతో ప్రకాశించాడు. అంతటా జగన్మాత నుండి మూడవ అంశ అవతరించి ఖడ్గ, శూల, గద, కాలపాశాలతో కాళికగా అవతరించి ప్రచండ ప్రళయ ప్రళయాగ్ని కీలక రౌద్ర భీకర తేజస్సుతో మెరిసిపోతూ వచ్చి రుద్రుని శరీరంలో ఎడమవైపు సగభాగాన్ని అలంకరించింది. ఆ స్త్రీ పురుష ఆకారుడైన రుద్రుడే అర్ధనారీశ్వరుడుగా కీర్తించబడ్డాడు. అప్పుడు ఆ త్రిమూర్తి స్వరూపాలను చూస్తూ జగన్మాత ఇలా పలికింది. ఈ సకల చరాచర సృష్టికి మూలమైన పురుషుడు నేనే, ప్రకృతి నేనే, జగదీశ్వరుడు నేనే, జగన్మాతను నేనే. నా సంకల్పం చేత నా మనోరథాన్ని అనుసరించి సృష్టి స్థితి లయ కార్యాలను నిర్వర్తించడానికి నా పురుషాంశాలుగా, నా ప్రతిరూపాలైన బ్రహ్మ విష్ణు రుద్రులుగా మీరు అవతరించారు. మీ కార్యాలను నిర్వర్తించడానికి అవసరమైన శక్తి సామర్థ్యాలను కల్పించటానికి నా శక్తి స్వరూపాన్ని నుంచి లక్ష్మి, సరస్వతి, దుర్గలుగా అవతరించి నా ప్రతిరూపాలైన మీ రూపాల యందు నివసిస్తున్నాను. సరస్వతి జ్ఞాన అజ్ఞానాలను సృష్టిస్తున్నాను. లక్ష్మిగా అజ్ఞానకారకమైన ఐశ్వర్య సంపద, కామ వ్యామోహ ద్వేష క్రోధాలను జ్ఞానం చేత వివేక విజ్ఞాన భక్తి ముక్తి వైరాగ్యాలను వృద్ధి చేస్తాను. అజ్ఞాని అయినా సుజ్ఞాని అయినా మృత్యువును ఆశ్రయించక తప్పదు. కనుక రుద్రాంశ స్వరూప దుర్గనై సర్వసంహార కార్యాన్ని నేనే నిర్వర్తిస్తాను. ఈ సృష్టి స్థితి లయములకు మీరు నిమిత్తమాత్రులని గుర్తించండి. పరమేశ్వరుడైన ఆది పురుషుడు నిర్వికారుడు, సాత్విక తపో సంపన్నుడైనందున అతడి సంకల్పానుసారం అతడి అర్ధభాగంగా అవతరించి జగన్మాతనైన నేనే త్రిగుణ స్వరూపిణిగా, త్రిశక్తి స్వరూపిణిగా అవతరించి మీ మీ అవతారములందు త్రిమాతలుగా నివసించి ఈ సకల చరాచర సృష్టికే సృష్టి స్థితి లయములు కల్పించు దానిని గుర్తించండి అని అన్నారు. జగన్మాత అలా ప్రకటించగానే బ్రహ్మ, విష్ణు, రుద్రులు ఆ ఆదిశక్తికి జేజేలు పలుకుతూ ఆమె మహత్యాన్ని అనేక విధాలా కీర్తించారు. అప్పుడు జగన్మాత త్రిమూర్తులను ఆశీర్వదించి అంతర్ధానమైంది. ఆనాటి నుండి సృష్టికి కాలము, యుగములు ఏర్పడ్డాయి. సూర్యచంద్ర నక్షత్రాలకు గతులు నిర్దేశించబడ్డాయి. ఈ సూర్యచంద్రులకి ఏర్పడ్డ గతుల చేతనే పగలు, రాత్రి, త్రికాలములు, ఆరు ఋతువులు ఏర్పడ్డాయి.
జీవులని సత్వరజోస్తమో గుణముల చేరడం చేత ఆ గుణ ప్రభావాలు ఆధిక్యతను బట్టి జీవులు, అందులో బుద్ధిజీవులు మానవ దానవ దేవతలుగా ఏర్పడ్డారు. బుద్ధి జ్ఞానము లేని జీవులు తమలో ఉన్న గుణాల ఆధిక్యతను అనుసరించి సింహము, పులి, ఏనుగు, అశ్వము, సర్పము, గోవు, మహిషము, జింక, లేడి, నెమలి, మూషికము, శునకము ఇలా జన్మించి వాటి పూర్వజన్మ పుణ్య సంస్కారము చేత వీటిలో కొన్ని జంతువులు వివిధ దేవతలకి వాహనాలుగా పవిత్ర స్థానాలు అలంకరించాయి. బ్రహ్మవాక్కునందు వాణి రూపమున ఆదిశక్తి వసించడం చేత ఆమె ఆజ్ఞానుసారం సృష్టి క్రమం ఆరంభమై కొందరు జడత్వ బుద్ధితో అసురులయ్యారు. అట్టి వారిని కూడా పోషించి పెంచడమే ధర్మంగా విష్ణు వక్షస్థలమందు నివసిస్తున్న లక్ష్మి వారిని ఐశ్వర్య అధికార కామ వ్యామోహితులను చేయసాగింది. అలా ఐశ్వర్య అధికార కామ వ్యామోహితులైన అసురులు బల గర్వదర్పంతో మిడిసిపడుతూ దేవతలను సజ్జనులను హింసిస్తూ చెలరేగుతుంటే వారిని సంహరించడానికి రుద్రుని అర్ధభాగాన్ని ఆశ్రయించి తన సంహార కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి దుర్గ వివిధ అవతారాలను ధరించి అసుర సంహారం చేసింది. అయితే జగన్మాత త్రిశక్తి స్వరూపిణి కనుక ఆ త్రిశక్తి స్త్రీ అవతారాలలో రాక్షస సంహారం చేసిన సంఘటన కారణం చేతనే ఆవిడ ముగురమ్మల మూలపుటమ్మగా కీర్తించబడింది. ఈ మూడు అవతార విశేషాలలో ముందుగా దుర్గా అవతారం యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకుందాం. దుర్గావతారం, దుర్గమాసుర సంహారం. కృతయుగములో పాతాళలోకములో రురువు అనే అసురుడు ఒకడు పాతాళ రాజ్యమును పాలించేవాడు. వాడు మహాబలశక్తి సంపన్నుడైనప్పటికీ మృత్యుభయం చేత తన రాక్షస రాజ్యమును వదిలి వచ్చేవాడు కాదు. వాడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. తన అనంతరం తన రాజ్యం వారసులు లేనందువల్ల సాటి రాక్షసరాజుల పాలవుతుందేమో, లేక తన అసురులకి ఆజన్మ విరోధులైన దేవతలు తన రాజ్యాన్ని ఆక్రమిస్తారేమోనని నిత్యం దిగులు పడుతూ ఉండేవాడు. అలాంటి సమయంలో ఒకసారి త్రిలోక సంచారి నారదుడు ఆ రాక్షస రాజ్యానికి వచ్చాడు. దేవర్షి నారదుడు అందరికీ పూజనీయుడే కాబట్టి రురువు అర్ఘ్యపాద్యాలిచ్చి నారదుణ్ణి సంతోషపరిచి తన మనసులో ఉన్న విచారాన్ని బయటపెట్టుకున్నాడు. దేవర్షి, తమరు త్రికాలజ్ఞులు, తమకు తెలియని విషయం లేదు. అందుకే మనసు ఉండబట్టలేక అడుగుతున్నాను. నాకు ఎప్పటికైనా పుత్ర సంతాన భాగ్యం ఉందా? నా వంశానికి రాజ్యానికి వారసుడు ఉదయిస్తాడా? తమరు నా యందు దయదల్చి తమ దివ్య దృష్టి చేత పరిశీలించి సత్యాన్ని చెప్పండి అని వేడుకున్నాడు. సరే, రురుడు రాక్షసుడైనా తనకి అతిథి పూజ చేసి ఆతిథ్యమిచ్చి సత్కరించి ప్రార్థించాడు గదా అన్న భావం చేత నారదుడు అసురుడి వంశ చక్రక్రమాన్ని దివ్య దృష్టి చేత వీక్షించాడు. నారదుడు అలా తన దివ్య దృష్టితో పరిశీలించగానే అసుర వంశచక్రం అతడి మనోనేత్రం ముందు ప్రత్యక్షమై ఒక్కసారిగా మహర్షి శరీరం గగుర్పొడిచింది.
రురుడికి సంతానం ఉంది కానీ ఆ సంతానం వల్ల లోకాలన్నీ పీడించబడి అస్తవ్యస్తమైపోతాయి. సంతానం ఉందని చెబితే అసురుడు సంతోషిస్తాడు గాని అతడు సత్యం చెప్పమని ముందే ప్రార్థించాడు. తాను ఆ ప్రార్థనకి కట్టుబడి నీకు కొడుకు పుడతాడయ్యా, కానీ వాడు లోకకంటకుడు అవుతాడని సత్యం చెబితే ఆ వార్త ఇతర లోకాలకి చేరకుండానే అసురుడు ముందుగా తనని బంధిస్తాడు. ఆ పైన కొడుకును కని తనే వాడిని లోకకంటకుడిగా తయారు చేసి వాడి చేత లోకాలన్నీ జయింపజేస్తాడు. అలా అని తాను సత్యవాది కావున అసత్యం చెప్పలేడు. మరెలా? ఇలాంటి ధర్మ సంకటంలో పడ్డ నారదుడు అసురుని హెచ్చరికతో తేరుకొని, అయ్యో సంతానానికేం భాగ్యం, సృష్టికర్త బ్రహ్మదేవుడు కదా, నీకు నిజంగా సంతానాపేక్షే ఉంటే ఆయన్ని మెప్పించి ప్రసన్నుణ్ణి చేసుకో, ఆయనే ప్రసాదిస్తాడు సంతతిని సద్గతిని అని చెప్పాడు. సద్గతి అన్న మాటని ఒత్తి పలుకుతూ రురువు ఆ మాటలోని ఆంతర్యాన్ని గ్రహించలేక అప్పటికప్పుడే ప్రయాణమై బ్రహ్మ గురించి తపస్సు చేయడానికి అరణ్యానికి వెళ్ళాడు. రురువు నిష్ఠాగరిష్ఠుడై బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేశాడు. అతడి తపోదీక్షకు మెచ్చి బ్రహ్మ అతడిని అనుగ్రహించడానికి బయలుదేరగా నారదుడు అడ్డుపడి తన దివ్య దృష్టి చేత తాను గ్రహించిన విషయాన్ని ఆయన చెవిన వేసి, తండ్రి, రురుడికి వరాలు ప్రసాదించే ముందు సంయమనం పాటించు అని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు మందహాసం చేసి, నువ్వే కాదు, ఈ సృష్టిలోని వారందరూ నాకు పుత్ర సమానులే, పుత్రుడి కోరికను మన్నించడం పితృదేవుడిగా నా ధర్మం అని చెప్పి సృష్టికర్తనన్న కించిత్ గర్వంతో రురుని ముందు ప్రత్యక్షమయ్యాడు. రురుడు అనేక విధాలుగా బ్రహ్మదేవుని కీర్తించాడు. రురుని పొగడ్తలకు పొంగిపోయిన బ్రహ్మ, నీ తపస్సుకి భక్తికి సంతసించాను, వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఆ రురువు చేతులు జోడించి, బ్రహ్మదేవా, నీవే సకల చరాచర సృష్టికి కర్తవు, అట్టి నిన్ను కూడా మించిన శక్తి ప్రతాపవంతుడైన కొడుకునొకడిని నాకు వరంగా అనుగ్రహించు అని అర్థించాడు. బ్రహ్మదేవునికి ఆ వరం ఇవ్వడానికి గొంతు పెగల్లేదు. అలాంటి వరం ఇస్తే ఆ అసురుడికి పుట్టేవాడు తనను నీ మించిన వాడై తన లోకాన్నే ఆక్రమించేస్తాడు, సృష్టి క్రమాన్ని తారుమారు చేసేస్తాడు. తానేమో వరం కోరుకోమని అనేశాడు. అసురుడు వరం కోరేశాడు. ఇప్పుడు ఆ వరం ఇవ్వకుండా మాట తప్పితే తనకు బ్రహ్మాధిపత్యం దూరమై అసత్య పాపానికి గాను తాను సృష్టించిన యమలోకంలోనే రౌరవాది మహానరకాలు అనుభవించాల్సి వస్తుంది. అందుచేత పరమేశ్వరుని ఆగ్రహానికి, పరాశక్తి శాపానికి గురి కావాల్సి వస్తుంది. మరెలా? బ్రహ్మదేవుడు ఇలా ఆలోచించి మనస్సులోనే జగన్మాతను స్మరించుకొని, అమ్మా జగన్మాత, నిన్ను మరచి నేనే సృష్టికర్తనని అహంకరించి మాట జారాను. ఆ వాక్కు నీదే, ఆ వరదానము నీదే, నన్ను కరుణించి అనుగ్రహించు అని ప్రార్థించాడు. బ్రహ్మవాక్కున వాణి రూపంగా వెలసిన జగన్మాత మందహాసం చేసి అతడి వాక్కు నుండి తాను పలుకుతూ, తథాస్తు, బ్రహ్మజ్ఞానాన్ని హరించగల కుమారుడు నీకు కలుగుతాడు. కానీ బ్రహ్మను మించిన శక్తిపరుడు కావాలని నువ్వు వాంఛించడం చేత వాడు భూమి మీద పడిన మరుక్షణమే నీ శిరస్సు వెయ్యి వ్రక్కలై నువ్వు సద్గతి పొందుతావు అని వరం ఇచ్చింది. ఆ మరుక్షణమే బ్రహ్మ అంతర్ధానమైపోయాడు. బ్రహ్మ వరప్రసాదితుడైన రురువు వరగర్వంతో తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. బ్రహ్మ తనకు ప్రసాదించిన వరాన్ని గురించి రాక్షస గురువు శుక్రాచార్యునికి తెలియపరిచాడు.
శుక్రాచార్యుడు ఆ బ్రహ్మవరంలోని అంతరార్థాన్ని విడమర్చి వివరిస్తూ, ఓరి రాక్షస, ఎంత తెలివి తక్కువ వరం కోరావురా. రాక్షస కులంలో బ్రహ్మ ఎలా అవతరిస్తాడు? మనం అసురులం. అసురులు దేవతలను జయించగలరేమో గాని దేవతలు కాగలరా? పూర్వజన్మ సంస్కారం చేత గాని ఎవరూ దేవతలుగా పుట్టరు. అలా పూర్వజన్మ సంస్కారం చేత అసుర వంశంలో పుట్టిన ప్రహ్లాదుడి కారణంగానే అతడి తండ్రి హిరణ్యకశిపుడు మృత్యువాత పడ్డాడు. నువ్వు అలాంటి వరాన్నే కోరుకున్నావు కదా అని వాపోయాడు. అప్పుడు రురుడికి ఒకప్పుడు నారదుడు తన ఇప్పుడు బ్రహ్మ పలికిన సద్గతి అన్న మాటల్లోని అంతర్యం అర్థమైంది. రురువు జరిగిన దానికి తన బుద్ధిమాంద్యానికి చాలా బాధపడి చేసేదేమీ లేక, గురుదేవా, నాడు హిరణ్యకశిపుడు చావుకి రేపు రాబోయే నా మృత్యువుకి కారణం ఆ బ్రహ్మవాక్కు. ఆ బ్రహ్మవాక్కుని భగ్నం చేసేలా నాకు పుట్టబోయే కుమారుణ్ణి తీర్చిదిద్దండి అని ప్రార్థించాడు. శుక్రాచార్యుడు దానికి సమ్మతించాడు. క్రమంగా కాలం గడిచి బ్రహ్మవరం ప్రకారం రురువు భార్యకి ఒక కుమారుడు కలిగాడు. ఆ పసిబిడ్డ మాతృగర్భం వదిలి భూమి మీద పడిన మరుక్షణమే రురువు తల పగిలి వెయ్యి వ్రక్కలైంది. వాడి ప్రాణం పోయింది. అయితే బ్రహ్మ గురించి తపస్సు చేశాడు కనుక వాడు సద్గతి పొంది సత్యలోకం చేరుకున్నాడు. తాను జరిగిన జన్మలో అసురుడినన్న జ్ఞానం నశించి సత్యలోక సుఖాలను రురువు అనుభవించసాగాడు. ఇక్కడ రురువుకి పుట్టిన కుమారుడికి దుర్గమాసురుడు అని నామకరణం చేశాడు శుక్రాచార్యుడు. అతడికి అనేక విద్యలు నేర్పుతూనే నీ తండ్రి చావుకి కారణం బ్రహ్మ, అతడి మీద పగ తీర్చుకో అంటూ చిన్నప్పటి నుంచి ద్వేషాన్ని నూరిపోశాడు శుక్రాచార్యుడు. అందుచేత దుర్గమాసురుడి మనసంతా బ్రహ్మ పట్ల ద్వేషంతో నిండిపోయింది. అతడు యుక్త వయస్కుడై రాక్షస రాజ్యాధికారాన్ని చేపడుతూనే బ్రహ్మ మీద పగ కొద్దీ బ్రహ్మజ్ఞానులైన మునులను మహర్షులను హింసిస్తూ యజ్ఞయాగాదులను ధ్వంసం చేశాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరాది దేవతలను అమరులను పూజించే జనాలను బాధించి చిత్రహింసలు పెట్టాడు. ఆఖరికి పాతాళలోక వాసులైన యక్ష, గంధర్వ, సిద్ధ, నాగ, కిన్నెర, కింపురుషాది జాతులను కూడా వాడు సుఖంగా ఉండనీయలేదు. దుర్గమాసురుడి బాధలు పడలేక దేవతలు మునులు సత్యలోకానికి వెళ్లి బ్రహ్మదేవుని అనేక విధాలా స్తుతించి తమ బాధలు మొరపెట్టుకున్నారు. దుర్గమాసురుడు నా అంతటి శక్తి సంపన్నుడు, వాడిని నేను కూడా సంహరించలేను. వాడిని మాయ ఆవహించి వాడి పాపం పూర్తిగా పడినప్పుడే కానీ వాడికి మరణం సంభవించదు అన్నాడు బ్రహ్మ. అయితే వాడికి త్వరగా మాయ కమ్మి వాడి పాపం పండే ఉపాయాన్నైనా ఉపదేశించండి అని వేడుకున్నారు దేవతలు. ఇలాంటి మాయోపాయాలు ప్రయోగించి అసురులను మృత్యుపథం వైపు నడిపించగలవాడు నారదుడొక్కడే అని చెప్పి బ్రహ్మ నారదుడి వైపు చూసి, కుమారా, నాడు నన్ను మాయ కమ్మరించట నీ మాట కూడా వినకుండా రురువుకి నేనిచ్చిన వర ఫలితమే ఇందరినీ బాధిస్తోంది. అయితే మనం కారణ నిమిత్తం మాత్రమే, సర్వము జగన్మాత సంకల్పం అయినా మన ప్రయత్నం మనం చెయ్యాలి. అప్పుడు కానీ ఆ ఆదిశక్తి అసుర సంహారం చెయ్యదు. కనుక నీవు నిమిత్తమాత్రుడివై సర్వము ఆ తల్లిపై భారముంచి అసురుడికి మాయోపాయాన్ని బోధించు అని చెప్పాడు.
నారదుడు అందుకు సమ్మతించి జగన్మాతని మనస్సులోనే స్మరించుకొని హరినామ సంకీర్తన చేస్తూ దుర్గమాసురుడి రాజ్యానికి ప్రయాణమయ్యాడు. దుర్గమాసురుడు తన రాక్షస గురువు శుక్రాచార్యునితో సమాలోచనలు సాగిస్తున్న తరుణంలో నారదుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. శుక్రాచార్యుడు అతన్ని చూస్తూనే కలవరపడుతూ, కుమారా దుర్గమాసుర, ఈ నారదుడు మన విరోధి బ్రహ్మ మానసపుత్రుడు, పైగా అసురులని సంహరించడమే లక్ష్యంగా పెట్టుకున్న శ్రీహరి భక్తుడు. ఇతడి ప్రోద్బలం చేతనే నీ తండ్రి బ్రహ్మ గురించి తపస్సు చేసి నిన్ను వరంగా పొంది తన ప్రాణాలకే చేటు తెచ్చుకున్నాడు. ఇతడి మాటలు నమ్మకు అని హెచ్చరించాడు. ఆపవయ్యా శుక్రాచార్య, అంతటితో ఆపు. మునుపు హిరణ్యకశిపుడు తపస్సుకి వెళ్ళినప్పుడు అతడి భార్యని చెరబట్టి ఆమె గర్భమందున్న పిండాన్ని ఇంద్రుడు నాశనం చేయబోతే అడ్డుపడి కాపాడింది నేనా నువ్వా? ఈతని తండ్రి రురువు సంతానం లేక బాధపడుతుంటే బ్రహ్మ గురించి తపస్సు చేసి బ్రహ్మనే సంతానంగా పొందమని సలహా ఇచ్చింది నేనా నువ్వా అన్నాడు నారదుడు. శుక్రాచార్యుడు ఆ మాటల్లోని ఆంతర్యాన్ని గుర్తించలేక నువ్వే అన్నాడు. కదా, మరి నేను కాపాడబట్టే కదా ప్రహ్లాదుడు తల్లి గర్భంలోంచి బ్రతికి బట్టకట్టి తండ్రి అనంతరం రాజయ్యాడు. అతడి తండ్రి హిరణ్యకశిపుడు కోరి శ్రీహరితో వైరం తెచ్చుకొని అతని చేతుల్లో మరణించాడంటే అది అతడి స్వయంకృతం. కానీ అతడి చావుకి కారకుడిని నేనా అన్నాడు నారదుడు. అవునవును, అది నిజమే అన్నాడు దుర్గమాసురుడు. అదే కాదు కుమారా, నీ విషయంలోనూ మీ తండ్రికి తపస్సు చేసి బ్రహ్మనే పుత్రుడిగా పుట్టమని వరం కోరవయ్యా, పుట్టేవాడు సృష్టికర్త అయి ముల్లోకాలను శాసిస్తాడని సలహా ఇచ్చా. మీ నాన్న బ్రహ్మ ప్రత్యక్షం కాగానే గర్వంతో పొంగిపోయి బ్రహ్మని కొడుకుగా పుట్టమని కోరుకోవడం మర్చిపోతే ఇంకేదో కోరుకొని తన చావు చానే తెచ్చిపెట్టుకుంటే ఆ తప్పు నాదా అంటూ సాగదీశాడు నారదుడు. ఇది నిజమే అన్నాడు దుర్గమాసురుడు ఆలోచనలో పడుతూ. శుక్రాచార్యుడు కల్పించుకుంటూ, కాని కుమార, ఈ నారదుడు ఆ బ్రహ్మ మానసపుత్రుడు, మర్చిపోకు అని హెచ్చరించాడు ఉక్రోషంగా. అయితే ఏమిటి, అసలు ఆ మాటకొస్తే నువ్వు మాత్రం ఆ బ్రహ్మపుత్రుడు కావా? అందరికీ సృష్టికర్త అతడే కదా. కానీ ఆ బ్రహ్మ ఏం చేశాడు? బృహస్పతిని దేవగురువు చేయాలన్న దుర్బుద్ధి కొద్దీ నీ నొసటి వ్రాత కాస్తంత తక్కువ చేసి రాశాడు. అందుచేతనే కదా నువ్వు అసురకుల గురుత్వంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. లేకపోతే అత్యున్నత పదవి అయిన దేవ గురుపీఠం నీకు దక్కేది. అలా దక్కనందువల్లే కదా నువ్వు బ్రహ్మ పట్ల ద్వేషం పెంచుకున్నావు అని దెప్పి పొడిచాడు నారదుడు. శుక్రాచార్యుడు కంగారు పడ్డాడు. అలా కలవరపడకయ్యా మహానుభావ, సత్యం ఎప్పుడూ నిష్ఠూరంగానే ఉంటుంది. సరే, నీ సంగతి అలా ఉంచు. నేను స్వయాన ఆ బ్రహ్మ సొంత కొడుకును కదా. బుద్ధిలో, జ్ఞానంలో, తపశ్శక్తిలో ఆ బృహస్పతితో సరి సమానుణ్ణి కదా. ఆ గురుత్వాన్ని నాకన్నా కట్టబెట్టాడా? అందుచేతనే కదా అతడు నా కన్న తండ్రి అయినా అతడి నామాన్ని స్మరించకుండా అతడి కడుపు ఉక్రోషంతో రగిలిపోయేలా నిరంతరం హరినామస్మరణ చేస్తున్నాను అన్నాడు నారదుడు. కానీ ఆ హరి అసురవైరి కదా అని రెట్టించాడు శుక్రాచార్యుడు. కాబట్టే హరినామస్మరణం చేస్తూ అతన్ని నమ్మించి ఇలా మీలాంటి వాళ్ళందరినీ కలుసుకోగలుగుతున్నాను, మీకు సమయోచిత ఉపాయాలు చెప్పగలుగుతున్నాను. లేకుంటే ఆ శ్రీహరి తన ప్రభావాన్ని అందరికంటే ముందే నాపై చూపించేవాడు. అప్పుడు మీకు ఉపాయాలు చెప్పడానికి నాథుడు కరువయ్యేవాడు అన్నాడు నారదుడు. అతడి మాటలు వారి మీద ప్రభావం చూపించాయి.
ఆ బ్రహ్మ మీద నీకు ఇంత ద్వేషం ఉందని మాకు ఇప్పుడే అర్థమైంది నారద. మరి ఆ బ్రహ్మని సాధించే ఉపాయం అని అడిగాడు దుర్గమాసురుడు. బ్రహ్మని ప్రసన్నం చేసుకోవడమే అంటూ చప్పున జవాబిచ్చాడు నారదుడు. శుక్రాచార్యుడు ఉలిక్కిపడి అంటే అని అడిగాడు అనుమానంగా. బ్రహ్మకి ఇంతటి శక్తి కలగడానికి కారణం ఏమిటి అంటూ ఎదురు ప్రశ్నించాడు నారదుడు. బ్రహ్మజ్ఞానం అంటూ జవాబిచ్చాడు శుక్రాచార్యుడు. ఆ బ్రహ్మజ్ఞానం దేనివల్ల లభిస్తుంది అని మళ్ళీ అడిగాడు నారదుడు. చతుర్వేదాలు అంటూ చెప్పున చెప్పాడు శుక్రాచార్యుడు. ఆ చతుర్వేదాలని బ్రహ్మ దగ్గర నుంచి లాగేసుకుంటే అతడు అజ్ఞానైపోతాడు అన్నాడు నారదుడు. దుర్గమాసురుడు దిగ్గున లేచి ఇప్పుడే వెళ్ళి బ్రహ్మ దగ్గర నుంచి వేదాలు లాక్కొస్తాను అన్నాడు ఆవేశంగా. కూర్చోవయ్యా కూర్చో, ఇలాంటి తొందరపాటు వల్లే మీ అసురులంతా టప్ప టప్ప పిట్టల్లా నేల రాలిపోతున్నారు అన్నాడు నారదుడు అతన్ని శాంతింపజేస్తూ. శుక్రాచార్యుడు తల పంకిస్తూ, నిజమే, ఆ వేదాలు బ్రహ్మ సొంతం కావు, వాటికి ఆకార రూపము లేదు, రూపం లేని వాటిని అపహరించడం అసాధ్యం అని అన్నాడు. దుర్గమాసురుడు నిరుత్సాహంతో చతికిలబడ్డాడు. ఇంతవరకు వాటికి రూపం లేని మాట నిజమే గాని ఇప్పుడు కల్పించమని కోరి అప్పుడు వాటిని అపహరిస్తే సరి అన్నాడు నారదుడు సాలోచనగా. అయితే ఉపాయం అని అడిగాడు దుర్గమాసురుడు. నీ తండ్రి అనుసరించిన మార్గమే అని చెప్పాడు నారదుడు. శుక్రాచార్యుడు మళ్ళీ అనుమానంగా చూశాడు. నారదుడిని అతన్ని పట్టించుకోకుండా, నువ్వు కూడా మీ తండ్రిలాగే బ్రహ్మ కోసం తపస్సు చేయి, బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు, చతుర్వేదాలకి ఆకృతి కల్పించమని వరం కోరుకో, ఇచ్చిన మాట కోసం అతడి వేదాలకి లిపి రూపం కల్పిస్తాడు, అప్పుడు ఆ తాళపత్రాలను <laughs> అంటూ నవ్వాడు. లాక్కొస్తాను అన్నాడు దుర్గమాసురుడు గర్వంగా. కానీ కుమారా, అది అనుకున్నంత సులభం కాదు అంటూ అభ్యంతరం చెప్పబోయాడు శుక్రాచార్యుడు. దుర్గమాసురుడు అతన్ని పట్టించుకోకుండా తక్షణం తపస్సుకు బయలుదేరాడు. దుర్గమాసురుడు అరణ్యానికి వెళ్ళి బ్రహ్మ కోసం తపస్సు ఆరంభించాడు. అతి కొద్ది కాలంలోనే బ్రహ్మ ప్రత్యక్షమై అతన్ని వరం కోరుకోమన్నాడు. వేదాలకు ఆకృతి కల్పించమని వరం కోరుకున్నాడు దుర్గమాసురుడు. బ్రహ్మకి అంతా తెలిసినా ఏమీ తెలియనట్లే నటిస్తూ, వేదాలంటే ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు ఆ జగన్మాత సంకల్ప శక్తి స్వరూపం. ఆ శక్తిని బోధన ద్వారా స్వీకరించి జ్ఞానాన్ని పొందవచ్చునే గాని ఆ శక్తికి ఆకృతి కల్పించడం అంటే పరాశక్తిని నెత్తిన పెట్టుకోవడమే. ఆ శక్తిని పరమేశ్వరుడు తప్ప మరెవరూ భరించలేరు. పరులు భరించాలని ప్రయత్నిస్తే ఆ శక్తి వారికే భారమై వారి ప్రాణాలను హరిస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఆ బరువు బాధ్యతలు నావి, నీ మాటే యథార్థమైతే ఆ పరాశక్తి చేత తప్ప మరెవరి చేత నాకు మరణం లేకుండా వరాన్ని అనుగ్రహించి వేదాలకు ఆకృతి కల్పించు అన్నాడు దుర్గమాసురుడు. తథాస్తు అన్నాడు బ్రహ్మ. మరుక్షణం అతడి చతుర్ముఖాల నుండి వేదాలు గంగా ప్రవాహంలా ధారాపాతంగా ప్రణవనాదాలతో బహిర్గతమై తాళపత్రాలుగా ఆకృతి దాల్చి బ్రహ్మహస్తాన్ని అలంకరించాయి. ఇక నన్ను ఆ పరాశక్తి తప్ప మరెవరూ జయించలేరు. బ్రహ్మ, ఈ వేదాలను నేను అపహరిస్తున్నాను. బలవంతులవైతే నన్ను ఎదిరించి వేదాలను కాపాడుకో అంటూ దుర్గమాసురుడు బ్రహ్మ చేతిలో ఉన్న వేదరూప తాళపత్రాలను చేజిక్కించుకుని అట్టహాసం చేస్తూ వెనుతిరిగాడు. వేద జ్ఞానం దూరమవడంతో బ్రహ్మ నిస్తేజుడై తన లోకానికి చేరుకున్నాడు. ఆనాటి నుంచి బ్రహ్మ తన ముఖాల ద్వారా మహర్షులకి వేద ధర్మాలు బోధించలేకపోయాడు. అందుచేత యజ్ఞ యాగాది వైదిక క్రతువులు ఆగిపోయాయి. వాటి నుంచి హవిర్భాగాలు నిలిచిపోవడంతో దేవతలు నిస్తేజులయ్యారు. సశేషం.